ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఇప్పుడైతే లలితాదేవి పూజ పదహారు వారాలు పూర్తి చేసుకున్నాను కదా, అందుకని చెప్పేసి ఒక ముత్తైదుకు భోజనం పిలిచి నిండు తాంబూలం ఇద్దామైతే అనుకున్నాను. ఏ ముత్తైదునైతే పిలిచానో ఆమెకి లలితాదేవి లలితాదేవిగా భావించి ఆమెకు భోజనం పెట్టి ఆ తాంబూలం ఇద్దామని అనుకున్నాను అనమాట. ఆమె ఎవరో కాదండి, ఇన్ని పూజలకి చక్కగా పువ్వులు అందించిన పువ్వులు మామే. అంటే పువ్వులకు డబ్బులు తీసుకోవట్లేదా సంధ్య అని అనొచ్చు. ఎందుకంటే బయట కొనేదానికి నేను మామ దగ్గర తీసుకునేదానికి నాకు తేడా తెలుసు. అందుకని చెప్పేసి ఇంకెవరికో ఇవ్వడం ఎందుకు అని చెప్పి మా అమ్మకి ఆ తాంబూలం ఇద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. నిండు తాంబూలం అంటే ఏమి లేదండి, చీర, జాకెట్, టాయిలెట్ అంటే ముస్తాబు చేసుకుంటాం, అలంకరణకు సంబంధించిన సామాన్లన్నీ పెట్టి అమ్మకి నిండు తాంబూలం అయితే అమర్చాను. వాటితో పాటు మా అమ్మ కోసం అని చెప్పేసి కొంచెం రెసిపీస్ ఎక్స్ట్రా చేశాను అనమాట. గోరుచిక్కుడు కర్రీ చేశాను, వంకాయ జున్నులు కర్రీ చేశాను, పప్పు చేశాను. ఏదైనా స్వీట్ ఉండాలి కాబట్టి ప- పరమాన్నం చేశాను, పులిహార, రసం, అన్నం, అంతే. ఇంతకు మించి ఏం చేయలేదు. చాలామంది ఏంటంటే తాంబూలం పిలిస్తే మనం తాంబూలం అంటే ఏంటంటే ఎవరికైతే మనం తాంబూలం పెడతామో, ఇప్పుడు సపోజ్ వెంకటేశ్వర స్వామికి తాంబూలం పెట్టామనుకోండి, ఆ, వెంకటేశ్వర పద్మావతి సమేతంగా తాంబూలం అందుకున్నారని చెప్పేసి భార్య భర్తలకి ఇస్తాం. అలా వాళ్ళ భగవంతుడే మన స్వరూ వాళ్ళ స్వరూపంలో వచ్చి తాంబూలం అందుకున్నారని మనం భావిస్తూ ఉంటాం అనమాట. ఇక్కడ ఎలా అవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే ఫ్రెండ్స్కి, చుట్టాలకి, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి తాంబూలం బయటికి ఎందుకు పోవాలని వాళ్ళ వాళ్ళు ఇచ్చుకుంటారు. అలా కాదండి.